అమరావతిలో జరిగేటువంటి నిర్మాణాలు రాష్ట్ర చరిత్రను మార్చబోతున్నాయని ప్రభుత్వం పదే పదే చెబుతుంది. మీ అంచనా ఏంటి? ఏ రీజన్స్ వలన ఇంకా కిక్ స్టార్ట్ అనుకున్న స్థాయిలో రాలేదని?
ఇప్పుడు ఉన్న మార్కెట్ రెసిషన్ అనేది ఇది టెంపరీ అండి. విజయవాడ, గుంటూరు జిల్లాలన్నీ కూడా మనం ఖచ్చితంగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది.
అమరావతి పనుల వలన ఎంతవరకు మీ యాక్టివిటీకి మేలు చేసినాయి?
రేట్లు అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా పెరగడం అయితే జరిగిందండి.
ఈ ఎలక్షన్స్ కానీ పొలిటికల్ ఇష్యూస్ కానీ మళ్ళీ ఇండస్ట్రీని ఎఫెక్ట్ చేసేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా?
ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వన్స్ కంప్లీట్ అయిన తర్వాత డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
క్యాపిటల్తో పాటు చాలా వెంచర్స్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తూ వస్తుంది.
ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, అవుటర్ రింగ్ రోడ్డు కానీ, ఎయిర్పోర్ట్ are port ఇవన్నీ కూడా మన ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా కావాల్సింది.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో 1,00,000 కోట్లు వాల్యూ ఉన్న ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే ఫస్ట్ వినిపిస్తున్న పేరు అమరావతి గురించి. ఇంకా చాలా విషయాలు డిస్కషన్లో ఉన్నాయి. విశాఖపట్నంలో ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ కంపెనీ దగ్గర నుంచి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుల వరకు 1,00,000 కోట్లను మించిన ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. కానీ అందరి కళ్ళు అమరావతి పైనే ఉన్నాయి. అమరావతిలో జరిగేటువంటి నిర్మాణాలు రాష్ట్ర చరిత్రను మార్చబోతున్నాయని ప్రభుత్వం పదే పదే చెబుతుంది. కానీ అమరావతిలో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ జీవితాలు మారేటువంటి వైనం ఏమైనా కనిపిస్తుందా? ముఖ్యంగా కన్స్ట్రక్షన్ రంగంలో, నిర్మాణ రంగంలోనే పెద్ద ఎత్తున మార్పులు రాబోతున్నాయని ప్రభుత్వం చెబుతుంది. కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవాళ్ళు విజయవాడ, గుంటూరు, అమరావతి పరిసర ప్రాంతాల్లో ఎలాంటి ఆలోచనతో ఉన్నారు, వాళ్ళకు వస్తున్న ప్రయోజనాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు వంశీకృష్ణ తుమ్మల గారు, PVR group managing partner. Vijayawada, Amaravati పరిసర ప్రాంతాల్లో అనేక residential projects, real estate ventures నిర్వహించినటువంటి వ్యక్తి. సో ఇక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ఆయన డైరెక్ట్గా అడిగి తెలుసుకుందాం. వంశీకృష్ణ గారు నమస్తే. సో రియాలిటీ రంగంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? నిర్మాణ రంగం మొత్తం కూడా చాలా 3 పువ్వులు 6 కాయలు అంటున్నారు. సో నిజంగా అటువంటి వాతావరణం ఉందా అమరావతిలో జరుగుతున్న నిర్మాణ ప్రక్రియల వలన?
ఖచ్చితంగా అండి. అంటే నిర్మాణ రంగం అయితే కిక్ స్టార్ట్ చేసింది. అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్కి ఈ సందర్భంగా మనం ఖచ్చితంగా thanks చెప్పుకోవాలండి. కానీ మనకున్న సిచ్యువేషన్ వైజ్గా తీసుకుంటే కనుక గవర్నమెంట్ ఎంత ఇన్సెంటివ్ చేసినప్పటికీ కూడా మార్కెట్ కండిషను కొంత పికప్ కాలేదని చెప్పుకోవాలి. దానికి వేరియస్ రీజన్స్, గవర్నమెంట్నే మనం దాన్ని ఇదిగా తీసుకోలేము.
సో ఏంటి మీ అంచనా ఏంటి? ఏ రీజన్స్ వలన ఇంకా కిక్ స్టార్ట్ అనుకున్న స్థాయిలో రాలేదని?
నిర్మాణాలు అయితే ఆ స్థాయిలో ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదండి. కొంత నిర్మాణాలు ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇంకా పూర్తిగా స్టార్ట్ అవడానికి ఇంకొంచెం టైం పట్టే పరిస్థితులు ఉన్నాయి. మార్కెట్లో మనకి సేల్స్ అంత అగ్రెసివ్గా లేదు అనేది చెప్పుకోవాలండి. ఇది వరల్డ్ రెసిషన్ కూడా కొంత, వరల్డ్ వైడ్ కొంత రెసిషన్ కూడా ఉంది. అంటే ఇండియా వైడ్గా కూడా కొంత సేల్స్ బాగాలేదు అన్న రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ఆ పరిస్థితులు మనకు కూడా కొంత ప్రభావం చూపుతున్నాయి అని చెప్పి నా ఉద్దేశం.
సో అంటే మీ అంచనా ప్రకారం అమరావతిలో ఇప్పుడు ప్రభుత్వం 1,00,000 కోట్ల ప్రాజెక్టులు అని చెప్పి అనౌన్స్ చేశారు. దానికి తగ్గట్టుగా కూడా దాదాపు 80-90 వేల కోట్ల ప్రాజెక్టులు టెండర్స్ ఇచ్చేశారు, పనులు మొదలైపోయినాయి. సో అమరావతి పనుల వలన విజయవాడ కానీ, గుంటూరు కానీ, రూరల్ అమరావతి ఏరియాలో వస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్స్ కానీ, సో ఎంతవరకు మీ యాక్టివిటీకి మేలు చేసినాయి?
దాన్ని మేలు ఇంకా మనకు జరుగుతుంది అని చెప్పడానికి అవకాశం లేదండి మనకి. ఎందుకంటే గతంలో మనకి అన్సర్టినిటీ ఏర్పడింది. కొంత టైం అమరావతి వర్క్ జరిగి, కొంత టైం వర్క్ ఆగిపోయి, ఇవన్నీ జరగడం అనేది ప్రజల మైండ్లో పూర్తిగా అన్సర్టినిటీ అనేది ఇంకా తొలగిపోలేదు. జరిగేదంతా కూడా డిజైనింగ్ పరంగా కానీ ఇంకోటి కానీ అమరావతి నెంబర్ 1గా డిజైన్ జరుగుతున్నాయి. కానీ ఎగ్జిక్యూషన్ ఆ విధంగా అంత స్పీడ్గా జరగడానికి ప్రతికూల పరిస్థితులు కూడా కొన్ని ఆన్సైట్లో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అంత వేగంగా నిర్మాణాలు ముందుకెళ్ళ జరగలేదు అనేది మనం.
అంటే ప్రభుత్వ పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే, ఇప్పుడు వరుసగా మొన్న ఐజీబీసీ సమ్మిట్ ఒకటి పెట్టారు, మళ్ళీ రేపు ఏదో నరెడ్కో కార్యక్రమం ఉంది, క్రెడాయి కార్యక్రమం ఆల్రెడీ జరిగింది. సో వరుస పెట్టి ఇవన్నీ యాక్టివిటీస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము ఈ ఏ రంగానికైనా కానీ ఈ ఒకదానికొకటి ఆధారపడి ఉన్నటువంటి రంగాల్లో ఒక జోష్ తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం అంటున్నారు. సో ఒక రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి అనుభవశాలిగా, ఒక 20 ఏళ్ళ నుంచి నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వ్యక్తిగా మీరేం చెప్తారు? ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే రియాలిటీ రంగానికి కానీ దాని మీద ఆధారపడి ఉన్నటువంటి రంగం, దాదాపు 18 రంగాలు 19 రంగాలు రియాలిటీ రంగం మీద ఆధారపడి ఉన్నాయంటారు.
18 250 సెక్టర్స్ ఉంటాయండి మొత్తం.
250 సెక్టర్స్ ఉన్నాయి.
అలైడ్ ఇండస్ట్రీస్ 250 ఉంటాయి దీని మీద కన్స్ట్రక్షన్.
250 అంటే చాలా పెద్దది, అది ఒక ఎకానమీ మొత్తాన్ని మార్చేటువంటి నిర్ణయం.
ఎస్, జీడిపి.
సో మీ ఎస్టిమేషన్ ఏంటి?
ఇప్పుడు ఉన్న మార్కెట్ రెసిషన్ అనేది ఇది టెంపరీ అండి. ఇది సమ్ లిమిటెడ్ టైం వరకు ఉంటుంది. ఈ టైంలో మనం పికప్ అవడానికి వీలుగా గవర్నమెంట్ ఒక సమ్ మినిమం టైం ఫ్రేమ్తో కనుక మనకి ఇన్సెంటివ్స్ ఏదైనా చేయగలిగితే, జస్ట్ ఆ టైంని మనం రికవరీ అయ్యి పాస్ అవడానికి వీలుగా గవర్నమెంట్ కనుక సాయం చేస్తే ఖచ్చితంగా మనం ఈ అమరావతి రీజియన్లో రేపు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతాయి. అందరికీ కూడా ఏదైతే అమరావతి జరగటం వల్ల చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా, విజయవాడ, గుంటూరు జిల్లాలన్నీ కూడా మనం ఖచ్చితంగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది.
ప్రభుత్వ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల కంటే రియల్ ఎస్టేట్ రంగంలోనే కొన్ని మార్పులు రావాలి అంటే మీరేమంటారు?
యాక్చువల్గా అండి, నిర్మాణదారుల్లో ఎక్కువగా ఆశలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే కోరికలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ కోరికలు తీర్చలేము అనేది కొంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అండి. అది ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అనేది ముందు నుంచి కూడా మీకు తెలిసిందే. ఈ రెండేళ్ళు, ఈ రెండు టర్మ్లు, లాస్ట్ 10 ఇయర్ కాకుండా కూడా కృష్ణా గుంటూరు జిల్లాలో ఎప్పటి నుంచో కూడా ల్యాండ్ కాస్ట్ అనేది కొంత ఎక్కువగా ఉండటం అనేది సహజం. ఈ అమరావతి డెవలప్మెంటు, ఇంకోటి ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ అవుటర్ రింగ్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా అనౌన్స్, మచిలీపట్నం పోర్టు ఇవన్నీ అనౌన్స్మెంట్ చేసినప్పుడు జనరల్గా ఇక్కడ ల్యాండ్ ఓనర్స్ అందరూ కూడా కొంత హోల్డ్ చేసి బేర్ చేయగలిగిన కెపాసిటీ ఉండే ల్యాండ్ ఓనర్స్ ఉంటారు. చాలా ప్రాంతాల్లో యూఎస్ కానీ లేకపోతే హైదరాబాద్ కానీ బెంగళూరులో కానీ బిజినెస్ చేసే వాళ్ళందరూ ల్యాండ్ బ్యాంక్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ల్యాండ్ బ్యాంక్స్, ల్యాండ్ వాల్యూస్ అనేది పెరిగినాయి అనేది వాస్తవం. అది
అంటే ఏమన్నా అబ్నార్మల్గా పెరిగినాయా? ఆ మధ్య కొన్ని సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి, ఎకరం 35 కోట్లకి అమ్మారు విజయవాడ సిటీలోనే.
ఆ అబ్నార్మాలిటీ వాల్యూస్ అయితే లేవండి. 35 crores ఎకరం అనేది ఆ రేట్లు అయితే లేవండి.
రేట్లు అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా భూముల విలువ కానీ వ్యవసాయ భూముల విలువ కానీ ఖచ్చితంగా పెరగడం అయితే జరిగిందండి.
ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వం దేశ విదేశాల్లో ఉన్నటువంటి నిర్మాణ రంగ సంస్థలను ఆహ్వానిస్తుంది, అమరావతిలో మీరు అందరూ భాగస్వాములు కండి అని. అలానే మన దేశంలో ప్రఖ్యాత నిర్మాణ సంస్థలతో కూడా అప్రోచ్ అయ్యారు. లోకేష్ గారు కూడా మొన్న మధ్య బెంగళూరు వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలతో సత్వా గ్రూప్ కానీ, my home group కానీ, ఇటువైపు ప్రెస్టీజ్ గ్రూప్ కానీ వీళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. సో లోకల్ ప్లేయర్స్ పరిస్థితి ఏంటి? మీకు అమరావతిలో మీ వాటా ఏంటి అసలు?
ప్రస్తుతానికి ప్రైవేట్ సెక్టర్ ఇంకా మనం దాంట్లో ఈరోజే అమరావతిలో స్టార్ట్ చేయడానికి అవకాశాలు అయితే ప్రస్తుతానికి లేవండి. అంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ పూర్తవడానికి మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా మినిమం 1.5 to 2 years పడుతుంది. అప్పుడు కానీ ప్రైవేట్ సెక్టర్ క్యాపిటల్లోకి ఎంటర్ అయ్యి డెవలప్మెంట్స్ చేయడానికి అవకాశం అయితే లేదు. ముఖ్యంగా గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఇన్ని ఇన్ని వేల మంది ఇంతమంది ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అక్కడ జరుగుతుంది అంటే ఆటోమేటిక్గా ఇక దానికి గవర్నమెంట్ ఏ కంపెనీని <laughs> పిలవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ వస్తుందో, ఎంప్లాయ్ అక్కడ నివసించడానికి వీలుగా ఉంటుందో, ఆటోమేటిక్ ఎంప్లాయ్మెంట్తో పాటుగా కన్స్ట్రక్షన్స్ అనేది ప్రైవేట్ సెక్టర్లో ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుందండి.
మీ అంచనా ప్రకారం అమరావతిలో మీలాంటి ఇక్కడ హైదరాబాద్లో కావచ్చు, విజయవాడలో కావచ్చు, గుంటూరులో కావచ్చు ఉన్నటువంటి ప్రముఖ నిర్మాణ సంస్థలు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉందా అసలు?
డెఫినెట్గా ఉంటుందండి. గవర్నమెంట్ అయితే కొంత ముందుగానే ప్రీమియం పీపుల్ని, అంటే ఇండియా వైడ్ ఎవరైతే బ్రాండెడ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాళ్ళందరినీ తీసుకొచ్చి కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేస్తే అదొక ముందు ఒక బ్రాండెడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతాయి అన్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
తర్వాత క్యాపిటల్తో పాటు చాలా వెంచర్స్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తూ వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్ అంటుంది, అవుటర్ రింగ్ రోడ్ అంటుంది, ఎయిర్పోర్ట్ అంటుంది, అటు నుంచి ఇటు ఎక్స్ప్రెస్ వేలు, విజయవాడ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వే అది మచిలీపట్నం వరకు ఎక్స్టెన్షన్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి కొత్త లైను మచిలీపట్నం వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ప్లాన్ చేస్తున్నారు. సో ఇవన్నీ రావడం వలన రియాలిటీ రంగంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడవచ్చు?
ఫ్యూచర్ కోసం ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, అవుటర్ రింగ్ రోడ్డు కానీ, ఎయిర్పోర్ట్ కోసం ఎయిర్పోర్ట్ are port ఇవన్నీ కూడా మనకు ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా కావాల్సింది. కాకపోతే వాటి నిర్మాణంతో పాటు గతంలో కూడా ఈ గవర్నమెంట్లో ఒక కొంత నెగిటివిటీ జరిగింది మనకి. ఒక రిస్ట్రిక్షన్స్ పెట్టడం, అంటే ఇంత రేడియస్లోనే మీరు లేఅవుట్స్ చేయాలి, ఎంత చేయాలి.
అవును, రిస్ట్రిక్షన్స్ అంటే ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు మీద లాస్ట్ టైం అలానే 1000 మీటర్ల వరకు రిస్ట్రిక్షన్ పెట్టారు. అవన్నీ పోయినాయి. ఇప్పుడు మీకు ఫ్రీనా? ఇప్పుడు 1.5 ఇయర్ అయిపోయింది కదా ఈ గవర్నమెంట్.
పూర్తిగా అదే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇంకా ఉన్నాయండి. అవి త్వరితగతిన గవర్నమెంట్ని మేము కంటిన్యూగా అడుగుతూ ఉన్నాం.
ఇంకా
అవి as early as possible. Almost ఈ గవర్నమెంట్ వచ్చి కూడా మనకి 1.5 ఇయర్ అవుతుంది కాబట్టి అవి కూడా ఇన్నర్ రింగ్ రోడ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఇంకా అట్లాగే అవుటర్ రింగ్ రోడ్ అంటే ఇంకా నోటిఫికేషన్ ఉంది కాబట్టి అటు రిస్ట్రిక్షన్లు పెట్టడంలో తప్పేం లేదు. ఆల్రెడీ నోటిఫై అయిపోయి అంటే ప్రైవేట్ సెక్టర్ మనీ రొటేట్ అయ్యి గవర్నమెంట్కి ట్యాక్సెస్ వచ్చే విధంగా చేసుకుంటే ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. ప్రైవేట్ సెక్టర్ని ఆపడం వల్ల గవర్నమెంట్కి ఏ విధమైన లాభాలు రావు. ప్రైవేట్ సెక్టర్ బ్లాక్ అయ్యారండి ఎక్కడన్నా ఒక సైట్లో ఇన్వెస్ట్ చేసో లేకపోతే ఇంకోటో చేస్తే, అట్లాగే రైతులు బ్లాక్ అవుతున్నారు.
ఇన్నర్ రింగ్ రోడ్ ఏమంటే 1 కిలోమీటర్ అటు 1 కిలోమీటర్ అంటే ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని వందల మంది రైతులు దెబ్బతింటారు అనేది మనకు. రైతులు బ్లాక్ అవ్వకుండా అట్లాగే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ బోల్డ్ మంది ఇన్వెస్ట్ చేసి ఉన్నారు. వాళ్ళు బ్లాక్ అయితే ఆ మనీ సర్క్యులేట్ అవ్వలేదు అనుకోండి, ఏ విధమైన ట్యాక్సెస్ ఉండవు, రిజిస్ట్రేషన్ ద్వారా రాదు, జిఎస్టీ రాదు, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఏ విధమైన ట్యాక్సెస్ రాదు. వాళ్ళని బ్లాక్ అవ్వకుండా గవర్నమెంట్ సేఫ్ గార్డ్ చేస్తే అసలే బిజినెస్ ఇంకా ఇంకా పికప్ అవ్వాలా మనకి. ఇలాంటి టైంలో రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టుకుని, అంటే రిస్ట్రిక్షన్స్ పెట్టాలి కానీ దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి 2 months 3 months 6 months రేడియస్లో దాన్ని రిజాల్వ్ చేసి ఇంత ల్యాండ్ గవర్నమెంట్ ఎక్వైర్ చేసుకోవాలి, మిగతాది మీరు you can do anything.
And ఇంకోటి ఫైనల్గా హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్ రంగం కొంత స్తబ్దుగా ఉంది అని అభిప్రాయం ఉంది. సో దాంతో కంపేర్ చేస్తే విజయవాడ పరిస్థితి ఏంటి రియాలిటీ రంగంలో?
హైదరాబాద్కి కావాల్సినంత ఎంప్లాయ్మెంట్ ఉంది, అంటే రేపు ఫ్యూచర్ స్కోప్ అవకాశం ఉంది హైదరాబాద్కి. అదే విధమైన స్కోపు మనకి అమరావతిలో కూడా కల్పిస్తే ఆటోమేటిక్
అమరావతి వస్తే ఆ స్కోప్ ఇక్కడ ఇంకా అంత పెరుగుతుంది అంటారు, employment scope.
yes employment
ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ ప్రాసెస్ మొత్తాన్ని కనుక లెక్కేసి చూస్తే మీరు చెప్పిన దాని ప్రకారం ఇంకొక ఏడాదిన్నర కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ పుంజుకోవడానికి పట్టొచ్చు అంటున్నారు. ఈ ఎలక్షన్స్ కానీ పొలిటికల్ ఇష్యూస్ కానీ మళ్ళీ ఇండస్ట్రీని ఎఫెక్ట్ చేసేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇక దానికి, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా కొత్త సిటీ ఏర్పాటు అయ్యేటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇంపార్టెంట్ అండి. మనకి ఇవాళ మనం ఈ ప్రైవేట్ సెక్టర్ వెళ్ళి అక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా కూడా డ్రైన్స్ కానీ పవర్ కానీ ఇంకోటి కానీ రోడ్స్ కానీ లేకుండా ఏ కన్స్ట్రక్షను చేయలేని పరిస్థితి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి విజయవాడ గుంటూరు జిల్లాల్లో మధ్య ఉన్న ఏరియాకి డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
పుంజుకున్నదని మీరు గట్టిగా నమ్ముతున్నారు.
ఖచ్చితంగా పుంజుకుంటుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఇంకొక అది కాదు, ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందడం ఒక ఎత్తు అయితే అమరావతి మోడల్ డెవలప్ కావడం ఇంకొక ఎత్తుగా కనిపిస్తుంది. అదిగా చాలా భయాలు, చాలా అనుమానాలు ఉన్నాయి. ఎప్పుడైనా ఇండస్ట్రీ వైపు నుంచి, మీ ఇండస్ట్రీ వైపు నుంచి మీరు అంతా రిప్రజెంట్ చేయడం కానీ, సీఎం గారిని కానీ, ప్రభుత్వాన్ని కానీ, లేదా సంబంధిత మంత్రులతో కానీ చర్చలు జరపడం, రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగినాయి. మార్కెట్ ఇక్కడ పుంజుకోవాలంటే ఏం చేయాలి?
నెంబర్ ఆఫ్ టైమ్స్ కలవటం జరిగిందండి. అసలు గవర్నమెంట్ ఆ విషయంలో చాలా అగ్రెసివ్గా ఏ రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కూడా ఇమీడియట్గా రిజాల్వ్ చేసే దిశగా ఎంతవరకు రిజాల్వ్ చేయగలిగితే అంతవరకు రిజాల్వ్ చేయండి అని చెప్పారు తప్పించి ఏ రోజు కూడా వెనకడుగేసిన పరిస్థితి లేదు. కాకపోతే 1-2 డెసిషన్స్ కొంచెం వారికి కూడా ఇంకా ప్లానింగ్ స్టేజ్లో ఉండటం అనేది చేయలేకపోతున్నారు. అటువంటివి కూడా క్లియర్ చేసి చేస్తే అసలు ప్రైవేట్ సెక్టర్ ఇంకా పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
రైట్, thank you Vamsi గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అమరావతిలో రియాలిటీ డెవలప్మెంట్ జరగాలంటే ప్రైవేటు రంగాన్ని కలుపుకుని వెళ్ళడమే ప్రత్యేకమైనటువంటి పరిష్కార మార్గంగా చూడాలని వంశీకృష్ణ గారు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అమరావతిలో ఒక విధంగా ఊపిరిపోయడం కాదు, పూర్తి స్థాయిలో జోష్ తీసుకొచ్చినాయి. మరొక ఏడాదిన్నర గడిస్తే కనుక ఎలైడ్ రంగాలు అన్నీ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పని ఆయన సూచిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.